పశుసంవర్ధక శాఖ పాడి పశువుల పెంపకం గ్రామీణ ప్రజానికానికి ఎంతో ఆర్థిక పుష్టిని ఇస్తుంది. పాలు, మాంసం, గుడ్లు ప్రజానికానికి పోషణ అందించడంతో పాటు అదనపు ఆదాయం ఇస్తాయి. ఇతర అనుబంధ రంగాలైన చేపలు, గొర్రెలు, కోళ్ల పెంపకం ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తాయి. ఈ రంగం గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పిస్తూ అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తుంది. పాల ఉత్పత్తి రంగంలో అరవై రెండు శాతం వాటా చిన్న సన్నకారు మరియు భూమి లేని పేదలదే. వారు రాష్ట్రంలోని పశు సంపదలో డెబ్బై శాతం వాటా పొంది ఉన్నారు. ఈ రంగంలో రాష్ట్రం మూడు వందల ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది లక్షల పశు సంపదతో దేశంలో ఎనిమిదో స్థానంలో ఉంది. పశు సంవర్ధక రంగానికి ఈ బడ్జెట్లో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాము.